అందరికీ praise the Lord. Last time ఒక షార్ట్ వీడియో అయితే నేను పెట్టిన, ఏమంటే సువార్త చేయాలని చెప్పి చాలామందికి ఉంటుంది, కానీ ఎలా ఏంటని చెప్పేసి తెలియదని, బయట వెళ్ళడానికి లేదు, పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి ఎక్కడ చూసినా సువార్తకు అడ్డంకులు ఎదురవుతున్నాయి. కాబట్టి యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మనము వాక్యాలను పెట్టి సువార్త చేయొచ్చు అని చెప్పేసి ఒక వీడియో పెట్టిన. అందుకు చాలామంది ఎడిటింగ్ రాని వాళ్ళు ఉంటారు, సువార్త చేయాలని ఉంటుంది కానీ ఎడిటింగ్ రాదు. అలాంటి వాళ్ళ కోసము ఎడిటింగ్ చేయడం ఎలా అని చెప్పేసి ఒక వీడియో నేను పెడతానని చెప్పేసి వీడియోలో చెప్పడం జరిగింది. సో ఎలా ఎడిట్ చేయాలి ఏంటి అని చెప్పేసి మనం వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎడిటింగ్ మీరు కూడా నేర్చుకోండి, ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ఎడిటింగ్ నేర్చుకుంటారు, ఖచ్చితంగా సువార్త చేస్తారు. ఓకే, సరే వీడియోలోకి వెళ్దాం.
కైన్ మాస్టర్ మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ క్రియేట్ న్యూ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రేషియో తీసుకోవాలన్నమాట, అంటే వీడియో రేషియో ఎంత కావాలి అని చెప్పేసి. ఇప్పుడు మనము షార్ట్ మెసేజ్ కదా ఎడిట్ చేస్తున్నాము కాబట్టి నైన్ ఇంటూ సిక్స్టీన్ రేషియో తీసుకుందాం. అలాగే క్రియేట్ పైన క్లిక్ చేయండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా వస్తే మీరు ఇక్కడ ఇమేజ్ అసిస్ట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇలా ఒకటి తీసుకోండి. తీసుకొని మీకు టైమింగ్ ఎంతవరకు కావాలో ఇలా దీనిపైన క్లిక్ చేసి ఇట్లా డ్రాగ్ చేసుకోండి. ఇలా డ్రాగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు మీరు ముందుగా వాక్యమును నార్మల్గా రికార్డర్ ఆప్షన్ ఉంటుంది కదా, అందులో వాక్యాన్ని రికార్డ్ చేసి పెట్టుకోండి. రికార్డ్ చేసి సేవ్ చేసుకున్న తర్వాత ఈ కైన్ మాస్టర్లో మనం ఎడిట్ చేసేటప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ రౌండ్లో వచ్చేసి రైట్ సైడ్ ఆడియో అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా పైకి స్వైప్ చేసి ఫోల్డర్స్ పైన క్లిక్ చేస్తే ఇదిగో చూడండి, నేను ఎన్ని రికార్డ్ చేశానో ఇవన్నీ చూపిస్తాయి మీకు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది నేను క్లిక్ చేస్తున్నా, ఇది యాడ్ చేసుకుంటున్నా, రికార్డ్ చేసిండేది. అది రికార్డ్ చేసుకునేసి దీనిపైన క్లిక్ చేయడము, ఇలా మీకు ఎంటీ స్పేస్ ఉంటే దాన్ని ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు, లేకపోతే స్ప్లిట్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ మధ్యలో ఇప్పుడు ఎంటీ స్పేస్ ఉంది, దానిపైన ఇలా క్లిక్ చేసుకొని ఈ ఆప్షన్స్ వస్తాయి. పైకి స్వైప్ చేయండి. ఇక్కడ ట్రిమ్ అండ్ స్ప్లిట్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి స్ప్లిట్ అని క్లిక్ చేసుకొని ఇలా దీనిపైన ఇలా క్లిక్ చేసుకొని ఇలా ముందరికి డ్రాగ్ చేసుకోవడం, అంతే. మొత్తం ఈ ఆడియో అంతా ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ టెక్స్ట్ యాడ్ చేసుకుందాం. ఈ లేయర్ పైన క్లిక్ చేసుకోవడము, టెక్స్ట్ ఆప్షన్ వస్తుంది. ఈ టెక్స్ట్ ప్రైజ్ the lord అని పెట్టుకున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత మీకు పాయింట్స్ ఏవి కావాలో చూస్ చేసుకోండి. నేనైతే ఇది తీసుకుంటున్నాను. ఓకే, ఇలా. సో తర్వాత వచ్చి ఈ ప్రైజ్ the lord అని పెట్టారు కదా, ఇది మీకు లాస్ట్ వరకు కావాలంటే ఇలా డ్రాగ్ చేసుకోవచ్చు. లేదు నాకు ఇంతవరకు చాలు అంటే ఇక్కడ ఇక్కడికి మళ్ళీ ట్రిమ్ పైన క్లిక్ చేసి ఈ రైట్ సైడ్ అవసరం లేదు కాబట్టి ట్రిమ్ రైట్ క్లిక్ చేస్తే రైట్ ఎగిరిపోద్ది అనమాట. చూడండి, రైట్ ఎగిరిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ వాక్యం పెట్టుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము అని పెడతాము. మళ్ళీ టెక్స్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈరోజు దేవుని వాగ్దానం ఇలా పెట్టుకున్నాం. ఇది ఎంత కావాలో అంత సైజులో మీరు పెట్టుకోండి. నేనైతే ఇలా పెట్టుకుంటున్నా. వీటికి ఇప్పుడు ప్రైజ్ the lord ఉంది కదా, దానిపైన క్లిక్ చేశారు. ఇక్కడ ఇన్ యానిమేషన్ అని కనిపిస్తుంది కదా, ఇది చూడండి, యానిమేషన్స్ వస్తాయి అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లెఫ్ట్ నుంచి నేను పెట్టాను ప్రైజ్ the lord అని. సో ఇక్కడ ఈరోజు దేవుని వాగ్దానం కూడా యానిమేషన్ తీసుకుందాం. నేనైతే వైఫ్ రైట్ అని చెప్పి తీసుకుంటున్నాను కాబట్టి అది ఇట్లా రైట్ నుంచి వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు చూపిస్తాను ఒకసారి వీడియో. అంతే. ఇప్పుడు ఇక్కడ వాక్యాన్ని సెలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ బైబిల్ యాప్లోంచి యాప్లోకి వెళ్ళిపోయి బైబిల్ యాప్లోకి వచ్చి కీర్తనల గ్రంథంలోకి వస్తున్నాను నేను. మూడో అధ్యాయం అనుకుందాం. మూడో అధ్యాయం ఒకటో వచనం తీసుకుందాం. ఇప్పుడు నేను ఇలా తీసుకున్నాను అనమాట. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ కాపీ ఆప్షన్ వస్తుంది. కాపీ చేసుకొని మళ్ళీ తిరిగి కైన్ మాస్టర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ లేయర్ తీసుకోవాలన్నమాట. టెక్స్ట్ తీసుకునేసి ఇక్కడ ఇక్కడ ఆ వాక్యాన్ని పేస్ట్ చేసుకొని చూడండి, ఇలా మొత్తం అంతా రిమూవ్ చేసేయాలి. అధ్యాయం పేరు మాత్రం, పుస్తకం పేరు, అధ్యాయం పేరు అది పెట్టుకునేసి ఇలా ఇలా తీసుకొని ఇలా చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ అధ్యాయం ఈ పుస్తకం పేరు మాత్రము లాస్ట్కి స్వైప్ చేసుకునేసేయండి. స్వైప్ చేసుకునేద్దాం. ఇట్లా లాస్ట్కి స్వైప్ చేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు దానికి యానిమేషన్ ఒకటి యాడ్ చేసుకుందాం.
లెటర్ బై పెడుతున్నాను నేను. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయం ఒకటో వచనం ఇలా వచ్చింది. తర్వాత ఇంకో లేయర్ తీసుకుందాం, టెక్స్ట్ ఇంకో లేయర్ తీసుకునేసి సేమ్ ఇట్లా క్లిక్ చేసి పట్టుకుంటే పేస్ట్ ఆప్షన్ వస్తుంది. పేస్ట్ని కొట్టేస్తే ఇక్కడ కీర్తనలో మూడు ఒకటి మాత్రం రిమూవ్ చేసేసి మిగిలిన వాక్యాన్ని చూడండి. యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి అనేకులు లేచి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు అని ఇక్కడ వాక్యం ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని ఎంత సైజు కావాలో అంత సైజు పెట్టుకుందాం. ఎంత సైజు పెట్టుకున్నాం. కలర్స్ కూడా ఇక్కడ ఇట్లా పైకి స్వైప్ చేస్తే ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ వాక్యాన్ని కూడా యానిమేషన్ తీసుకుందాం. అలా ఇది అడ్జస్ట్ చేసుకోవడం అనమాట, స్లోగా ఫాస్ట్గా ఇలా. ఇప్పుడు ఈ వాక్యాన్ని కూడా ఇట్లా రైట్కి పూర్తిగా డ్రాగ్ చేసుకునేసి చివరి వరకు పెట్టుకునేద్దాం. అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ నుంచి చూసుకుంటే సరిపోయింది, వాక్యం అంతా సరిపోయింది. కాబట్టి ఇప్పుడు పైన దీనికి రిలేటెడ్గా ఒక ఫోటో రావాలి. ఆ ఫోటోని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకుందాం. నేను ఇప్పుడు కీర్తనలు పుస్తకం పేరు వస్తుంది కదా, వాటి నుంచి ఆ ఫోటో పెట్టుకుంటా. ఇట్లా లేయర్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీడియా అని కనిపిస్తుంది కదా, ఆ మీడియా పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించిన ఫోటోలు గ్యాలరీ అంతా ఓపెన్ అయ్యిద్ది అనమాట. సో ఇక్కడ నేను ఒక జస్ట్ ఎగ్జాంపుల్గా ఈ ఫోటో తీసుకున్నాను. ఇక్కడ ఈ ఫోటో ఉంది, ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నా. సెలెక్ట్ చేసుకొని చూడండి, దీనికి సరిపోయేలాగా ఇట్లా డ్రాగ్ చేసుకొని ఇలా పెట్టుకునేసి ఇలా పైకి అట్లా జరిపి పెట్టుకోండి. అలాగే ఈ నేమ్ అంటే ఈ పేరు మీదకి వచ్చేస్తుంది ఫోటో కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ ఆప్షన్స్లో క్రాపింగ్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి దీన్ని కొంచెం పైకి అలా అట్లా డ్రాగ్ చేసుకొని అట్లా అడ్జస్ట్ చేసుకోవడం. అడ్జస్ట్ చేసుకుంటే ఇప్పుడు చూద్దాం, చూడండి ఇప్పుడు సరిపోయింది. సో ఇప్పుడు ఈ ఫోటో పైన కూడా క్లిక్ చేసి లాస్ట్కి డ్రాగ్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ప్రైజ్ the lord అని వచ్చేసింది. ఈరోజు దేవుని వాగ్దానం కూడా వచ్చేసింది. పుస్తకం పేరు కూడా ఇక్కడ కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం వచ్చేసింది. వాక్యం కూడా వచ్చేసింది. ఫోటో కూడా వచ్చేసింది. ఫోటోకి కూడా యానిమేషన్ ఆన్ ఫోటో కూడా యానిమేషన్ పెట్టుకునేద్దాం.
అలా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి వస్తే ఇక్కడ లాస్ట్ ఇక్కడికి వచ్చేసాం. లాస్ట్కి ఇక్కడ ఏం చేస్తారంటే ఒక లేయర్ పైన క్లిక్ చేసుకునేసి మీడియా పైన క్లిక్ చేసి ఇక్కడ ఇమేజ్ అసిస్ట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఈ బ్లాక్ కలర్ ఒకటి చూస్ చేసుకొని దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా ఆప్షన్స్లో పైకి స్వైప్ చేసి స్ప్లిట్ స్క్రీన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసుకునేసి ఆఫ్లో ఉంది కదా ఈ ఫుల్ స్క్రీన్ పెట్టుకోండి. ఫుల్ స్క్రీన్ పెట్టుకుంటే కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. మొత్తం స్క్రీన్ మొత్తానికి ఫిట్ అయిపోద్ది. ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు ఏమవుతుందంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు లేయర్ పైన క్లిక్ చేసుకునేసి టెక్స్ట్ ఆప్షన్ చూస్ చేసుకోండి. ఇక్కడ ఆమెన్ ఆమెన్ అని పెట్టుకున్నాం. ఆమెన్ అని పెట్టుకునేసి టెక్స్ట్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఇలా జరిపి యానిమేషన్ యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, మీకు ఏ యానిమేషన్ నచ్చినట్లయితే అది తీసుకోవచ్చు. నేను ఇది తీసుకున్నాను. తర్వాత అది ఆమె అక్కడికి వచ్చింది కదా, అక్కడ చూసుకుంటే కొంచెం అట్లా డ్రాగ్ చేసుకునేసి, లేకపోతే అక్కడే కూడా వేరే లేయర్ తీసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడే నేను ఇంకో లేయర్ తీసుకొని టెక్స్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కింద ఏమంటే God bless you all, God bless you చాలు, గాడ్ బ్లెస్ you అని పెడుతున్నా, లేకపోతే గాడ్ బ్లెస్ you all అని పెట్టాం. ఇలా పెట్టుకునేసి డౌన్ చేసుకుందాం. ఆమెన్ ఆమెన్ ఇక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం కింద అక్కడ కలర్ కావాలంటే చేంజ్ చేసుకోండి. నేనైతే ఎల్లో పెట్టుకుంటున్నా. అంతే అయిపోయింది. ఇంతే. మీకు ఇవి నేమ్స్ ఎంతెంత సైజు కావాలో అంతంత సైజు పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నీ చెక్ చేసుకున్నారంటే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు రికార్డ్ చేసినది కూడా చూసుకోండి. మధ్య మధ్యలో ఈ స్పేస్ ఉంది కదా, అది స్ప్లిట్ చేసుకునేసి కొంచెం ముందరకు డ్రాగ్ చేసుకున్నారంటే వాక్యం నీట్గా సరిపోతుంది అన్నమాట. ఈ వాక్యం ఎంతవరకు ఉంటే అంతవరకు ఈ లేయర్స్ని మీరు అడ్జస్ట్ చేసుకొని, ఇప్పుడు నాకు ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఇక్కడ ఆడియో మనం రికార్డ్ చేసిన వాక్యం ఇక్కడ వరకు మాత్రమే ఉంది కాబట్టి ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంది కాబట్టి ఇప్పుడు పైన ఉన్న లేయర్ని స్ప్లిట్ చేద్దాం. ట్రిమ్ రైట్ కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు amen God bless you all అని చెప్పేసి అవి థర్టీ సెకండ్స్లో ఉన్నాయి కాబట్టి కొంచెం ఇట్లా డ్రాగ్ చేసుకున్నామంటే రైట్ సైడ్కి ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి. వీటిని ఇట్లా క్లిక్ చేసి పట్టుకుంటే ఆ ఫస్ట్కి వెళ్ళిపోతాయి వాటన్నిటినీ కూడా. అంతే.
ఇక్కడ బ్లాక్ స్క్రీన్ కూడా ఒకటి యాడ్ చేసినాం కాబట్టి అది కూడా అలా క్లిక్ చేసుకుంటే వచ్చేసింది. ఇప్పుడు కొంచెం దానిపైన ఇట్లా క్లిక్ చేసి ఇట్లా డ్రాగ్ చేసుకొని ఎంతవరకు మనకు కావాలో అంతవరకు మనం వీటిని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ నుంచి నాకు ఇక్కడికి చాలు, సో ఇక్కడ నుంచి పెట్టుకుంటాను నేను, అంతే. అలా ఇప్పుడు మ్యూజిక్ ఎంతవరకు ఉంటే అంతవరకునే వస్తుంది. తర్వాత ఆమె గాడ్ బ్లెస్ you అలా అనబడిపోతుంది.
వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఒకవేళ వీడియో అర్థం కాకపోయినా మళ్ళీ ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ రిప్లై ఇస్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళా మళ్ళా నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను డెఫినెట్లీ. ఓకే, నా కాంటాక్ట్ నెంబర్ కూడా కావాలంటే మీకు ఇస్తాను, మీరు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. క్లారిఫై చేసుకునేసి డెఫినెట్లీ మీరు కూడా సువార్త చేయొచ్చు. Thank you friends, bye, praise the Lord.